సో మీకు తెలియని విషయం ఒకటి చెప్పాలండి. నేను సొంతం సినిమా అప్పుడు, సొంతం సినిమాలో యాక్ట్ చేసేటప్పుడు న్యూజిలాండ్ ఓవర్సీస్ న్యూజిలాండ్ వెళ్ళాను ఫస్ట్ టైం నా లైఫ్లో, ఫస్ట్ ఫారెన్ ట్రిప్ అండి. అది వెళ్ళి అక్కడి నుంచి రిటర్న్ వస్తుంటే సింగపూర్లో హాల్ట్ ఉంది ఫ్లైట్. అక్కడ దిగినప్పుడు ఓ ఫ్యామిలీ వచ్చి ఓ 2 years కిడ్తో ఫోటో దిగారు నాతో. ఆ అమ్మాయిని ఎత్తుకునే ఫోటో దిగారు 2 years అప్పుడు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి అండి, మనీషా. ఈ అమ్మాయి సినిమాలో హీరోయిన్గా చేశానండి. అది నాకు చాలా సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఫ్యాక్ట్ అయితే. అండ్ ఈ అమ్మాయి అంటే మీరు సినిమా చూసినప్పుడు ఎక్కడ కూడా ఫస్ట్ టైం చేసిన తనని అనుకోరండి, షూర్గా. చాలా ఇంటెలిజెంట్, చాలా షార్పు. మా సినిమాకి ఎన్ఆర్ఐ క్యారెక్టర్ కావాలి, తను నిజంగానే ఎన్ఆర్ఐ. తను మాట్లాడే స్లాంగ్ కానీ అన్నీ అక్కడే పుట్టి అక్కడే పెరిగిన తెలుగు అమ్మాయి. మా సినిమాలో క్యారెక్టర్ కూడా అదే. సో రియల్గా మంచి క్యారెక్టర్ అండి, కరెక్ట్గా జెన్యున్గా న్యాయం జరిగింది ఆ క్యారెక్టర్కి. సో నాకు ఈ సినిమాలో మంచి డైలాగులు ఇచ్చినందుకు మట్టుకి శ్రీధర్కి మరీ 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 thanks చెప్పుకుంటున్నానండి.